Friends, welcome to my channel. Divyanka Suresh పెళ్లి ఆపాలని వెళ్ళిన కౌశికి జగదాత్రికి ఎదురుపడ్డ గుండె పగిలే నిజం. అసలు ఇదంతా ఎలా జరగబోతుంది? సురేష్ దివ్యాంక పెళ్లి జగదాత్రి ఆపబోతుందా? అసలు వాళ్ళ పెళ్లి జరుగుతుందని ఎక్కడ జరుగుతుందని ఎలా కనిపెట్టింది? ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. సురేష్ దివ్యాంక ఎవరికీ చెప్పకుండా దొంగచాటుగా పెళ్లి చేసుకుంటున్నారని కౌశికికైతే తెలుస్తుంది. అప్పుడే కౌశికి కంగారు పడుతూ వస్తూ ఉంటే జగదాత్రి అడుగుతూ ఉంటుంది కౌశికిని, సురేష్ దివ్యాంక ఇద్దరు దొంగచాటుగా పెళ్లి చేసుకుంటున్నారని కౌశికి చెప్పడంతో ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటారు జగదాత్రి కేదార్ ఇద్దరు కూడా. అప్పుడే వాళ్ళ మాటల్ని వింటూ ఉంటుంది నిషిక అయితే. అప్పుడే జగదాత్రి, వదిన మీరు కంగారు పడుతూ వెళ్ళకండి, మనం వెళ్దాము. అసలు వాళ్ళు ఎక్కడ ఏ గుళ్ళో పెళ్లి చేసుకుంటున్నారో నేను కనిపెట్టి ఆ పెళ్లిని ఆపే పూచి నాది, నా మీద నీకు నమ్మకం ఉందిగా వదిన అని కౌశికిని అడుగుతూ ఉంటుంది జగదాత్రి. అప్పుడే ఇక జగదాత్రి మీద నాకు నమ్మకం లేకుండా ఎలా ఉంటుంది? జగదాత్రి మాట ఇస్తే ఆ మాట తప్పకుండా నిలబెట్టుకుంటుంది అని కౌశికి అంటూ ఉంటుంది. సరే పదండి వదిన, మనం ముగ్గురం కూడా వెళ్దాము అని ముగ్గురు కూడా బయలుదేరుతారు. అప్పుడే ఇక నిషిక అయితే వెంటనే దివ్యాంకకి ఫోన్ చేస్తుంది. దివ్యాంక ఎక్కడున్నారో? ఇప్పుడే జగదాత్రి కౌశికి ఇద్దరు కూడా బయలుదేరారు. నువ్వు ఈ పెళ్లి జరుగుతుంది అనుకుంటున్నావు కానీ ఈ పెళ్లి తప్పకుండా వాళ్ళు ఆపేస్తారు అని దివ్యాంకతో నిషిక అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఎవరొచ్చినా సరే ఈ పెళ్ళి అయితే ఆగదు అని నిషికకి చెప్తూ ఉంటుంది దివ్యాంక. నిషిక, ఒక్క జగదాత్రి వస్తేనే నువ్వేమీ చెయ్యలేవు, నీ ప్లాను రివర్స్ అయిపోతుంది. కౌశికి వదిన కూడా రెండు ఆటం బాంబులు నీ మీదకి దూసుకుంటూ వస్తున్నాయి, మరి వాటి నుంచి తప్పించుకుని నువ్వు సురేష్ అన్నయ్యని ఎలా పెళ్లి చేసుకుంటావో మరి అని నిషిక అయితే అంటూ ఉంటుంది. తర్వాత ఇక వెంటనే దివ్యాంక అయితే సురేష్ దగ్గరికి వెళ్ళి, పంతులు గారు తొందరగా మంత్రాలు చదివి తాళి కట్టించండి అని దివ్యాంక అంటూ ఉంటుంది. మనం చేసుకునే ఈ దొంగ పెళ్లికి మళ్ళీ కంగారు ఎందుకో అని అడుగుతూ ఉంటాడు సురేష్ అయితే. మనం పెళ్లి చేసుకుంటున్నట్టు కౌశికి జగదాత్రికి తెలిసిపోయి ఏ గుడిలో ఉన్నామా అని వెతుక్కుంటున్నారంట, ఇక్కడికి అస్సలు కూడా రాలేరు, ఇక్కడికి వచ్చేలోపే నువ్వు నా మెడలో తాళి కట్టేయాలి అని అంటూ ఉంటుంది దివ్యాంక అయితే. అప్పుడే ఇక పంతులు గారు సురేష్ చేతికి తాళి ఇస్తూ ఉంటారు. ఇంతలో జగదాత్రి కౌశికి ఇద్దరు అక్కడికి వచ్చేస్తారు. ఆపండి అని ఆపుతారు. అప్పుడే ఇక కౌశికి జగదాత్రి ఇద్దరూ కూడా రావడంతో దివ్యాంక అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. అసలు నీకు సిగ్గుందా? విడాకులు అవ్వకుండా నా భర్తని నువ్వు ఎలా పెళ్లి చేసుకుంటావు నువ్వు అని మీడియాకి సీఈఓ అయ్యుండి నువ్వు ఇలా చేస్తావని అస్సలు అనుకోలేదు అని అంటూ ఉంటుంది కౌశికి అయితే. ఏంటి సురేష్, ఎందుకు నువ్వు ఇలా చేస్తున్నావు అని నిలదీస్తూ ఉంటుంది సురేష్ని. ఇప్పుడు గనక మీరిద్దరూ నిజాన్ని బయట పెట్టకపోతే దివ్యాంక నిన్ను మొత్తం కూడా అరెస్ట్ చేయిస్తాను, నీ కంపెనీ మూతపడేలా చేస్తాను అని కౌశికి అంటూ ఉంటుంది. చూడు కౌశికి, నువ్వు బయటికి వెళ్ళి మేము ఇలా దొంగ పెళ్లి చేసుకుంటున్నామని అందరి ముందే చెప్తే నేను ఈ వీడియో చూపించాల్సి వస్తుంది, చూడా వీడియో ఏంటో అని వీడియోని చూపిస్తుంది. ఇక ఆ వీడియోలో ఇద్దరు కూడా తాగేసి ఉండడం చూసి షాక్ అయిపోతూ ఉంటుంది కౌశికి అయితే. ఆ రోజు మీ ఇద్దరు విడిపోయాక మీరిద్దరు కలిసిన రోజు సురేష్ తాగుండి నీకు దగ్గరయ్యాడు, అలాగే ఇద్దరు మత్తులో ఉండి మేము కూడా దగ్గరయ్యాము, ఇప్పుడు నేను ప్రెగ్నెంట్ని అని దివ్యాంక అయితే షాక్ ఇచ్చేస్తుంది కౌశికి జగదాత్రికి కూడా. చూసారుగా ఫ్రెండ్స్, మరి దివ్యాంక ప్రెగ్నెంట్ అని సురేష్ తనని బలవంతం చేశాడని ఆడుతున్న నాటకం జగదాత్రి కనిపెట్టేసి దివ్యాంకకి చుక్కలు చూపిస్తుందా? ఏం జరగబోతుందనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జగదాత్రి సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.